ఉన్నారు పూజనీయ బంతే వర్యులు మీరందరూ.
అది తీసుకుంటూ.
బా మెల్లంగా. किधर आप? एमजे हॉस्पिटल अंदर. పోనీ పోనీ. ఆగా, మెల్లంగా మెల్లంగా మెల్లంగా. బా పోనీ పోనీ. మెల్లంగా మెల్లంగా. అన్నా అన్నా. మెల్లంగా మెల్లంగా బావ, మెల్లంగా.
బా ఎంజే హాస్పిటల్. బా, మెల్లంగా మెల్లంగా.
बुद्धं नमामि. भगवता धम्मो धम्मं नमस्सामि. धम्मं संघं नमामि. संघं नमामि. नमो तस्स तस्स नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. बुद्धं शरणं गच्छामि. द्वितीयंपि धम्मं शरणं गच्छामि. द्वितीयंपि संघं शरणं गच्छामि. तृतीयंपि बुद्धं शरणं गच्छामि. तृतीयंपि धम्मं शरणं गच्छामि.
बहुजनों के हितों के लिए, बहुजनों के सुखों के लिए ये पूजनीय भिक्षु संघ धम्मरथ लेकर निकला है। समता सैनिक दल।
డాక్టర్ మధుశేఖర్ గారు తథాగత్ భగవాన్ సిద్ధార్థ గౌతమ్ బుద్ధులకి క్యాండిల్ అర్పణం చేస్తున్నారు. जियो और जीने दो, live and let live.
ఖాళీ ఖుషి.
पूजनीय भंते जी से अनुरोध है कि वो बुद्ध वंदना के लिए सभी लोग अपने पैर में जूते, भिक्षु संघ आपको त्रिशरण पंचशील देगा, जो कि एक ह्यूमन वैल्यूज है। ये किसी रिलीजन से संबंधित नहीं है, it's a natural.
Buddha विहार हमारे हाथों में नहीं है, वो तेलुगु में आपको पुस्तक हमारे सब विस्तार विस्तार से बताएंगे।
అయితే గత ఐదు రోజుల నుంచి ఈ రాజ్యాంగ జనజాగృతి అభియానం రథం మన తెలంగాణ కొన్ని జిల్లాల్లో తిరుగుతున్నది. అయితే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ తాలూకాలో ఇప్పుడు ప్రవేశించినాము. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన మన మాతృ సంస్థ ఇది. సమతా సైనికులు స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి అయినాయి. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో స్థాపించబడ్డది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. శతాబ్ది సంవత్సరం కాబట్టి మనము కొంచెం పెద్ద ఎత్తులో దీనిని ఒక ఉత్సవంగా చేస్తున్నాం అన్నట్టు. దాని తర్వాత రెండవ విషయం ఏంటంటే మన భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఇచ్చి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. మరి రాజ్యాంగ ఉత్సవాలు కూడా మనం చేసుకుంటున్నాము. కానీ నేడు మన దేశ పరిస్థితి ఏమిటి, మన రాజ్యాంగం యొక్క అమలు ఏ పద్ధతిలో జరుగుతుంది మీ అందరికీ విదితమైన విషయమే. కాబట్టి ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీస్ దేశ ప్రజలందరి ఒక అధికారాలు ఏ విధంగా అణిచివేయబడుతున్నాయి అనేది ఎవరికి తెలియని విషయమే కాదు. కాబట్టి దానికి వ్యతిరేకంగా నేడు మనము ఒక వాయిస్ లేపకపోతే, రేపు మన రాజ్యాంగం అమల్లోకి లేకపోతే మనము ఏమి చేయలేము. ఈరోజు.
Disconnected.
రాజ్యాంగం యొక్క జనజాగృతి అభియానం పేరుతో సమతా సైనిక్ దళ్ సెంటనరీ సెలబ్రేషన్ పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఇటు తెలంగాణ జిల్లా నాగ్పూర్ నుంచి మొదలు పెట్టుకొని తెలంగాణ జిల్లాల నుంచి బుద్ధగయ వరకు అకుంఠిత దీక్షతో ఈ చలిలో ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో బాబాసాహెబ్ చూపించే మార్గంలో నడుస్తున్నటువంటి అంబేద్కరిస్టులను, బౌద్ధులను, బుద్ధిజం పట్ల, సమాజంలో సమానత్వం పట్ల మరి చొరవ ఉన్న, ఆసక్తి ఉన్న యువతను రాజకీయ పార్టీలకు అతీతంగా సమాయత్తం చేస్తూ, సంఘటితం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ యొక్క టీంకి మా ఆర్మూర్లో ఉన్నటువంటి అంబేద్కరిస్టుల అందరి తరఫున ఆ ఇద్దరు బౌద్ధ భిక్షులకు, చక్కటి విషయాలను చెప్పిన వాగ్మోరే గారికి, ఇతర మిత్రులకి అందరికీ కూడా మీ అందరికీ మా అందరి తరఫున స్వాగతం. మీ యొక్క కృషి, మీరు చేస్తున్నటువంటి ఈ చలిలో చేస్తున్నటువంటి ప్రయాణంలో కొంతమందినన్నా ఆ మహనీయుడు బుద్ధుడు చూపించినటువంటి మార్గంలో అన్ని సంపదలను వదిలి సిద్ధార్థుడుగా ఉన్నటువంటి ఒక సంపన్న రాజకుమారుడు యవ్వన దశలో మరి సమాజంలో జరుగుతున్నటువంటి హెచ్చుతగ్గులను మరి చూసి చలించిపోయి, ఇదా జీవితం, ఇదా మనిషికి కావాల్సింది, మనిషికి కావాల్సింది శాంతి, ప్రేమ. మరి అట్లాంటి శాంతి ప్రేమ దొరికేది మరి ఇట్లాంటి హెచ్చుతగ్గులు ఉన్నటువంటి సమాజంలో లేదు. సమసమాజం ఉన్నప్పుడే, సమానత్వం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుందని చెప్పి అన్నిటినీ త్యజించి బౌద్ధిజం పట్ల మరి జ్ఞానోదయం చెంది మరి ఒక గొప్ప వ్యక్తిగా మరి కొన్ని తరాల కిందనేటువంటి ఆరవ శతాబ్దం, ఏడవ శతాబ్దంలో వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తిని ఆయన ఆచరించినటువంటి ఆశయాలను మరి మనందరికీ దిక్సూచిని చూపించి మనకు రాజ్యాంగాన్ని ఇచ్చి మన హక్కుల కొరకు మనం ఈ రోజున తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే, ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా బతుకుతున్నారంటే, సమాజంలో అణగారిన వర్గాలు తలెత్తుకొని తిరుగుతున్నారంటే కారణం రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కు. ఆ హక్కుల్ని మనకిచ్చినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాంటి అంబేద్కర్ చూపించిన మార్గంలో మనం నడవడానికి మరి ఆయన కష్టపడి ఆయన జ్ఞానంతో ఆ రోజున అన్ని రాసి కూడా ఆ కాలంలోనే అంత మేధావైనప్పటికీ కూడా ఈ ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఆ రాజ్యాంగాన్ని నడిచిన వ్యక్తినే మరి బాంబేలో పోటీ చేస్తే ఓడగొట్టినటువంటి రాజకీయ వ్యవస్థ ఇది. అందుకే ఆయన ఈ కుల వ్యవస్థను నిర్మూలించాలా, కుల నిర్మూలన జరగాల, సమ సమాజం జరగాలని చెప్పి అప్పుడే బుద్ధిజాన్ని అక్కడ నాగ్పూర్లో వెళ్ళి వేలాది మంది, లక్షలాది మందిని ముందుకు తీసుకొచ్చి బుద్ధిజం స్వీకరించిన తరుణంలో ఆయనే మనకు మార్గదర్శి, ఆయనే మనకు దిక్చూసి ఆయన సూచించిన మార్గంలో మరి నాకైతే ఈ ప్రాంతంలో ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఉంటున్న తరుణంలో ఇందాక వారు అన్నారు, దేశంలో ఒక బుద్ధుని నెలకొల్పిన హాస్పిటల్ నెలకొల్పినటువంటి ఘనత అంటే ఇది నాది కాదు, నాతో సమానంగా మరి ఈ ప్రాంతంలో సమానత్వం కొరకు పోరాడుతూ ఎక్కడన్నా సందర్భం వస్తే, ఎక్కడన్నా అవకాశం వస్తే అప్పటిదాకా ఉన్నటువంటి వైషమ్యాలను, రాజకీయ వైరుధ్యాలను కూడా పక్కకు పెట్టి ఒక్కతాటి మీదకి వచ్చేటువంటి ఈ ప్రాంతపు యొక్క దళిత శక్తి, బుద్ధిజం శక్తి, మరి అంబేద్కర్ ఆలోచన విధానంతో ఉన్నటువంటి వ్యక్తులది ఆలోచననే ఇక్కడ నేను పెట్టినా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఉంటాయి ఆశయాలు, కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతలో ఉన్నటువంటి యువతలో ఇప్పుడు రిటైర్ అయిన మా చాలామంది టీచర్లు, మరి అంబేద్కర్ వాదులు ఇప్పుడు అరవై దాటుతున్నారు. అయినా కూడా అందరికీ ఒక కళ ఉంది. ఆ కళ ఏంటంటే మనమంతా మనం గర్వంగా తలెత్తుకునేటువంటి మన బాబాసాహెబ్ అడిగి చెప్పినట్టుగా మనము మనకు కావలసిన హక్కుల్ని యాచించి కాదు శాసించి తీసుకోవాలా అని ఆయన చెప్పిండు. ఆ శాసించే స్థాయికి మరి ఎక్కడో లేకున్నా కనీసం మనం అక్షర క్రమంలో మొదలయ్యే మన ఆర్మూర్లోనన్నా ఆ శాసించే స్థాయికి మనం ఎదగాలని, అదే క్రమంలో ఇట్లాంటి సమతా సైనిక దళ్ మీరు చూపించినటువంటి సమైక్యత యాత్రలు ఈ ప్రాంత అంబేద్కరిజానికి, ఈ ప్రాంత మరి అంబేద్కర్ వాదుల యొక్క ఐక్యతకు ఇది పనిచేస్తుందని ఆశిస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి మా ప్రాంతపు యొక్క అంబేద్కర్ వాదులందరి తరఫున మీకు కృతజ్ఞతలు. మాలో చైతన్యాన్ని నింపుతున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ప్రతి చోట రాజ్యాంగాన్ని కించపరిచి, రాజ్యాంగాన్ని అధిగమించి వాళ్ళు మన ఇష్ట రాజ్యం అనేది నడుస్తుంది. కాబట్టి మన రాజ్యాంగం ఇక సమాప్తి వైపు నడుస్తుందా అనేది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి నేడు ఈ ప్రభుత్వ హయాంలో దేశంలో నిలబడ్డది. కాబట్టి దీనిని దీనికి వ్యతిరేకించడానికి సమాజంలో ఎవరైతే మేలుకొని ఉన్నారో వాళ్ళను మేల్కొల్పడానికి ఈ సమతా సైనిక్ దళ్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరంగా ఎక్కడ ఆగకుండా ప్రతి సంవత్సరం మేము ఈ ప్రచార రథాన్ని తీసుకొని తిరుగుతున్నాము. మరి ఈ సందర్భ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆ రిపబ్లిక్ డే క్యాంప్ కింద సమతా సైనిక్ దళ్ ఒక పది రోజుల క్యాంప్ ఉంటుంది ఆదిలాబాద్ లో అశోక బుద్ధ విహార్ ప్రాంగణంలో పది రోజుల పాటు క్యాంప్ శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఆ శిబిరంలో బౌద్ధ భిక్షువులకు మాకే శ్రామణ శిక్షణ ఉంటుంది, దాని తర్వాత సైనికులు కూడా ప్రశిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి సైనికులు అంటే దీని మీద ప్రత్యేకించి భారత రాజ్యాంగం మీద అవగాహన ప్రజలకు, మన యూత్ యువతులకు యూత్ యూత్ ఎంతమంది అయితే మన యూత్ యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా రాజ్యాంగం మీద అవగాహన పరచడానికి మేధావులైనటువంటి రాజ్యాంగంలో నిష్ణాతులు అయినటువంటి లెక్చరర్స్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, వాళ్ళు ఒక చీఫ్ గెస్ట్ గా వచ్చి ఓ క్లాసెస్ తీసుకుంటారు అన్నట్టు. ఇండోర్ క్లాసెస్ ఒక సిలబస్ ప్రకారంగా ప్రోగ్రామ్స్ నడుస్తాయి. Twenty four hours program indoor ఉంటుంది. మూడు పూటలు భోజనాలు పెడతాము. మరి లేడీస్ కోసం, జెంట్స్ కోసం వేరే వేరే బ్యారెక్స్ తయారు చేసి ఉంటాయి. వాళ్లకు పడుకోవడానికి కానీ, తినడానికి కానీ, ఉండటానికి కానీ ప్రతిదీ సెపరేట్గా ఏర్పాట్లు చేయబడ్డాయి. కాబట్టి ఈ క్యాంపులో సెవెంటీన్త్ జనవరి నుంచి మొదలుకొని ట్వంటీ సిక్స్త్ జనవరి ముగింపు కార్యక్రమం వరకు టెన్ డేస్ ఇండోర్ క్యాంప్స్ ఉంటుంది. ఆ ఇండోర్ క్యాంప్లో ఈ క్యాడర్ క్యాంప్ అనేది నడుస్తుంది. కాబట్టి ఆ ప్రతి సిటీ నుంచి, ప్రతి తాలూకా నుంచి, ప్రతి జిల్లా నుంచి ఈ క్యాంప్లో అందరూ పాల్గొనాలని విన్నపం చేస్తున్నాము. దానికి ముఖ్య కేంద్ర స్థానం ఏంటంటే బోధగయ, బీహార్లో ఉంటుంది. అక్కడ తథాగత బుద్ధునికి జ్ఞానోదయం జరిగిన స్థలము కాబట్టి మన బౌద్ధుల కోసం అది చాలా పవిత్రమైనటువంటి స్థలము. ముస్లింస్లకు ఏ ఏకంగా అయితే మక్కా ఉన్నదో ఆ దాని అంత విలువ మనకు బోధగయ అనే పవిత్ర స్థానానికి ఉంది. కానీ ఆ సమ్రాట్ అశోకునికి అశోకుని కాలంలో నిర్మించినటువంటి ఆ మహాబోధి విహార్ ఈరోజు బ్రాహ్మణ్ పురోహితుల చేతుల్లో ఉంది. కాబట్టి అక్కడ బౌ బౌద్ధ పరి బౌద్ధ ఆచారాలు అన్ని అన్నిటికీ అణిచివేసి ఒక హిందూ సంస్కారాల ప్రకారంగా అక్కడ కార్యకలాపాలు జరుగుతున్నాయి. మరి దీనికి నూట ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాని మీద పోరాటం జరుగుతుంది. బౌద్ధుల విహారం బౌద్ధులకు అప్పజెప్పాలి, కానీ అది ఇంతవరకు మన కోరిక అనేది నెరవేరలేదు. మరి శ్రీలంక నుంచి వచ్చినటువంటి ఒక బౌద్ధ బౌద్ధ భిక్షు అక్కడ ఆయన చనిపోయేంత వరకు పోరాడిండు వ్యవస్థతోటి. కానీ ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ పరిస్థితి అలానే ఉంది. దాని తర్వాత నైన్టీన్ నైన్టీ వన్లో నైన్టీ టూలో జపాన్ నుంచి వచ్చినటువంటి నాగార్జున సురేష్ ససై అని జపాన్ భిక్షులు ఆయన వచ్చిన తర్వాత ఆ పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్లారు. మరి ఆయన హయాంలో ఒక చిన్న మార్పు వచ్చింది. ఏంటంటే ఇందాక టెన్ మెంబర్స్ బీటీఎంసీ యాక్ట్ అనేది ఒకటి ఉంది. అంటే Bodhgaya temple management committee B T M C అంటే అది నైన్టీన్ ఫార్టీ నైన్ యాక్ట్, అది బీటీ యాక్ట్ అంటారు. ఆ బీటీ యాక్ట్ కింద ఒక టెన్ మెంబర్స్ సభ్యులు ఉంటారు. అందులో నలుగురు బౌద్ధ భిక్షువులు, నలుగురు బ్రాహ్మణ పురోహితులు, ఒక ప్రెసిడెంట్ ఉంటారు. ఎవరంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రెసిడెంట్ గా ఉండాలి. మరి దానికి కండిషన్ ఏంటంటే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కూడా కలెక్టర్ ఒక హిందూ అయి ఉండాలి.
అంటే ఈ ఇంతవరకు హిందూ తప్పితే వేరే కలెక్టర్ గ- గయా డిస్టిక్ ఎవరు రాలేదు. అంటే మెజార్టీ ఎట్లుంది అంటే ఫైవ్ మెంబర్స్ హిందువులు, ఫోర్ మెంబర్స్ బౌద్ధులు. అయినా మన కోరికలు ఏం నెరవేరవు. అయితే అక్కడ ఈ పద్ధతిలో ఆ మ- మహాబోధి బుద్ధ విహార్ మీద ఆక్రమణ అనేది జరిగింది. మరి ఇప్పుడు మనము ఆకాశలామ ఆ, మన పశ్చిమ బెంగాల్ నుంచి, డార్జిలింగ్ నుంచి ఒక ఆ, ఆకాశలామ అనేది కార్యకర్త, ఆయన ఈ ఉద్యమాన్ని నిలబెట్టిండు. ఆ ఆ ఉద్యమమే ఈయన ముందుకు తీసుకెళ్తున్నాడు. కోర్టులో, సుప్రీంకోర్టులో ఉన్న ఇప్పటికే నాగార్జున సుస- సురేష్ ససే గారు వేసిన కేసును మళ్ళీ రీఅపీల్ చేశారు అన్నట్టు, ఇంతవరకు హియరింగ్ ఎందుకు రాలేదని. మరి ఆ టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి అది నడుస్తున్నటువంటి ఆ, ఆ, ఈ ఆందోళన ఇంతవరకు ఇంకా దానికి ఏ అడుగు అసలు ఆ, చేరుకోలేదు. పోయిన సంవత్సరం ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి ఆ, నిరాహార దీక్ష ధర్నా మీద కూర్చున్నారు. మరి అది నిరాహార దీక్ష ఇక ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్ కింద కూర్చున్నారు. మరి అక్కడి నుంచి కూడా తీసేసి వేరే ప్లేస్, రెండు మూడు ప్లేసులు మార్చారు, కూర్చోలేదు, ఇవ్వలేదు అక్కడ. మరి ఆ ధర్నా అనేది కార్యక్రమం ఓ పోయిన సంవత్సరం ఆ, ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగుతుంది. రేపు twelfth February two thousand twenty six రోజున సంవత్సరం పూర్తిగా వస్తున్నది. ప్రతి మండలం నుంచి ఎక్కడైతే ఆ, బౌద్ధ విహారాల్లో బౌద్ధ సమాజం ఉందో, అంబేద్కరైట్ సమాజం ఉందో, వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ అనేది పోవాలి. మరి ప్రెషర్ పోవాలంటే మనం రోడ్ల మీదకి రావాలి, మనం కూడా ధర్నాలు ఇవ్వాలి. మేము కూడా ధర్నాలు ఇచ్చినాము, ఆదిలాబాద్లో ధర్నా ఇచ్చినాము, హైదరాబాద్లో పెద్ద ధర్నా చేసినాము, ఆ, నిజామాబాద్లో చేసినాము, ప్రతి చోట చేస్తున్నారు. మరి అది మనం కలిసికట్టుగా చేస్తే మన బలం అనేది ఏర్పడుతుంది. అదే సుప్రీంకోర్టు పని చేస్తుంది, అప్పుడే మీ హైకోర్టు పని చేస్తాయి, అప్పుడే లోకల్ చిన్న కోర్టులు పని చేస్తాయి, అప్పుడే ప్రతి వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది అన్నట్టు. అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన ఎడ్యుకేషన్ పరిస్థితి చూస్తే, మనం మెడికల్ అడ్మిషన్ చూసినా, యూపీఎస్సీ అడ్మిషన్ చూసినా, ఈ స్టేట్ కమిషన్ ఏమంటారు దానికి,
టిఎస్పిఎస్సి.
ఆహా, ఆ టిఎస్పిఎస్సి అందులో చూసినా మొన్న ఎంత గ్రూప్ వన్లో ఏమేమి జరిగింది అందరికీ తెలుసు. ఇప్పుడు మా కొడుకు కూడా దాంట్లో సీట్ వచ్చి మొన్న అది పోయింది, సీటు ఆర్డర్ ఇచ్చారు, అంతా అయిపోయింది, మొత్తం మెడికల్ అంటే ఎవ్రీథింగ్ అయింది.